తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందరికీ ప్రభుత్వం వెంటనే నూట యాభై గజాల ఇంటి స్థలం ఇవ్వాలని రాష్ట్ర ఉద్యమకారులు డిమాండ్ చేశారు. ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో సముచిత స్థానం కల్పించాలని O U T S J A C chairman Bhattu Shri Srihari Naik కోరారు. ప్రత్యేక రాష్ట్రం కోసం కోట్లాడిన ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అలా అలాగే తమ డిమాండ్ల సాధనకై త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వివరిస్తామన్నారు. congress party తెలంగాణ ఉద్యమకారులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ సెమినార్ హాల్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వారు మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మా భాగస్వామ్యం ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి సారథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ, గిరిజన వర్గాల నుంచి మొదటి తరం యువకులుగా మేమంతా ముందుకు వచ్చినాం. ఇంకా నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉంటాం మేమంతా. ఈ వర్గాల అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్రం యొక్క సర్వతోముఖ అభివృద్ధి కోసం పిహెచ్డి, ఎంఏ, ఎంఫిల్ చేసేటువంటి మేమంతా ముందున్నాం. కాబట్టి మా యొక్క విజ్ఞప్తిని అర్థం చేసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందు చేసుకోవడం క్రమంలో, లీడర్షిప్ స్ట్రెంగ్త్ చేసే క్రమంలో మా అందరూ భాగస్వామ్యం చేసి విధాన నిర్ణయాల భాగస్వామ్యం కల్పిస్తారని, పరిపాలనలో భాగస్వామ్యం కల్పిస్తారని చెప్పి ఈరోజు మేమంతా కూడా సమావేశం.